నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ అభయాంజనేయ స్వామి గుడిగుంట ఆలయం వద్ద ఘనంగా నిర్వహించిన పడిపూజ కార్యక్రమం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ప్రఖ్యాతగాంచిన అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద అంజన్నమాల స్వాములు పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పడిపూజ కార్యక్రమానికి శ్రీ అభయాంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి వందలాదిగా తరలివచ్చిన అశేష భక్తజనం. ఈ భక్తుల కోలాహలంతో జై శ్రీ ఆంజనేయం, జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగిన భక్తి పరవశంతో గుడిగుట్ట ప్రాంగణం మొత్తం భక్తులతో సందడిగా మారింది. ఆలయ ప్రధాన పూజారైన యాసం నరసింహస్వామి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సున్నం రాజుస్వామి, కట్టం రామ్మూర్తి స్వామి, మాటూరి సురేష్ స్వామి మరియు భక్తులు పాల్గొన్నారు. S R seven T V news Tellam reporter.
మూడవ మెట్టు, మూడవ మెట్టు, మూడవ మెట్టు స్వామి అంజనా, స్వామి అంజనా శరణం. రెండవ మెట్టు స్వామి అంజనా, రెండవ మెట్టు స్వామి అంజనా, రెండవ మెట్టు, రెండవ మెట్టు, రెండవ మెట్టు, రెండవ మెట్టు స్వామి అంజనా, స్వామి అంజనా శరణం అంజనా, శరణం శరణం స్వామి అంజనా. మూడవ మెట్టు స్వామి.
ఇది భక్తాంజనేయ స్వామి ఆలయం. ఇది పురాతనం నుంచి ఉన్నది. గుడిగుట్ట అని పేరు దీనికి. ఇది ఈ శిథిలావస్థలో ఉండి ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఇది ఆంజనేయ స్వామి భక్తుల ద్వారా పైకి వస్తూ ఉన్నది. ఇది ఈ ఈ గుడికి వెంకటాపురం, వాజేడు, చర్ల, ఛత్తీస్గఢ్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల నుండి కూడా భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు వస్తూ ఉంటారు. వచ్చి మాలధారణ చేసుకొని వెళ్తూ ఉంటారు.